హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS నరేందర్ను. ఈరోజు వచ్చేసి మన దగ్గర నాలుగు ఐదు ERTIGA ఉన్నాయండి, చూసుకోవచ్చు. ఇది ఒకటి, ఇది వచ్చేసి రెండు వేల పదహారు, అది వచ్చేసి రెండు వేల పదిహేను ఎండింగ్ పదహారు జెడ్డీఐ వెహికల్ అండి. ఇంకోటి వచ్చేసి అక్కడ గోల్డ్ కలర్ అవపడుతుంది చూడు, అగో పోనీ కూడా జాగలేదు, అన్ని బండ్లు చదువుతున్నారు. అటు వచ్చేసి మీకు ఓ పోనీ కూడా జాగలేదు. ఇది రెండు బండ్లు, గ్రే కలరు. ఇది మీకు ఇగో ఇది పద్దెనిమిది మోడలు, అది వచ్చేసి పదహారు మోడలు. మొత్తం నాలుగు ERTIGAలు ఉన్నాయి. ఇంకోటి కూడా అక్కడ ఉన్నది చూసుకోవచ్చు. ఇంకొక అక్కడ ఉన్నది అవపడుతుందా, అక్కడ ఉన్నది ఒకటి, అది ఉన్నది. మొత్తం ఐదు కార్లు ఉన్నాయండి, ERTIGAలు ఐదు కార్లు ఉన్నాయి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మన దగ్గర లోన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. లోన్ కావాలన్నా కూడా లోన్ కూడా మనం చేయించిస్తామండి. ప్రతి బండికి కూడా అదే చెప్తా ఉంటాం మీకు. అన్నీ తెలంగాణ బండ్లు, తెలంగాణ వెహికల్లు మొత్తం. ఇవి రెండు వచ్చేసి అక్కడ ఒక రెండు ఉన్నాయి, వెనకాల రెండు ఉన్నాయి చూసిరా. ఇది ఒకటి పద్దెనిమిది, ఇది వచ్చేసి పదహారు, పద్దెనిమిది ఒకటి, పదహారు ఒకటి, రెండు వెహికల్ ఉన్నాయండి. ఇవి రెండు, వెనక రెండు, ప్లస్ ఇది ఒకటి పద్ పంతొమ్మిది ఎండింగ్ ఇరవై రిజిస్ట్రేషన్. మన దగ్గర ఎప్పటికీ తెలంగాణ బండ్లే ఉంటాయి. దాదాపుగా one percent two percent other state vehicle ఉంటాయండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెహికల్ కావాలని చెప్పానంటే దాదాపుగా చూసుకోవచ్చు. ఇవి కూడా తెలంగాణ వెహికలే, అది తెలంగాణ వెహికలే చూసుకోవచ్చు, తెలంగాణ వెహికలే. మీకు ఇవి కూడా రెండు తెలంగాణ వెహికలే చూసుకోవచ్చు, రెండు కూడా తెలంగాణ వెహికలే. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. లోన్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. వెహికల్ వచ్చేసి MANOJ CARSలో ఉంది. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. మీకు కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక రెండు కిలోమీటర్లు ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ వస్తుందండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్ ఇస్తాం, వాటికి కాల్ చేయండి. Okay friends, right.